ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. అయినను కొందరు భగవానుని ఏల శరణు పొందుటలేదో కారణమును వచించుచున్నారు. 15వ శ్లోకము. నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయా అపహృత జ్ఞానా ఆసురం భావమాశ్రితాః. పాపము చేయువారును మూఢులును మాయచే అపహరింపబడిన జ్ఞానము కలవారును రాక్షస స్వభావమును అసుర గుణములను ఆశ్రయించువారును అగు మనుజాధములు నన్ను పొందుటలేదు, ఆశ్రయించుటలేదు. వ్యాఖ్య: భగవంతుని శరణు పొందువారు మాయను దాటగలరని క్రిందటి శ్లోకమున చెప్పబడినది. అయితే అందరూ శరణు పొందుదురా అనినా కాదు. పాపులు, మూఢులు, మాయచే అపహరింపబడిన వివేకము కలవారు, అసుర స్వభావమును ఆశ్రయించిన వారు అగు అధములు తప్ప తక్కిన వారు మాత్రమే ఆశ్రయించుదురు అని ఇచ్చట తెలుపబడినది. పైన తెలిపిన పాపాది దోషములు కలవారు మాయను దాటజాలక సంసార సముద్రమునందే కొట్టుకొనుచుందురు. అట్టివారు భగవంతుని పొందజాలరు. మాయ లేక అజ్ఞానము అనునది ఒక గజదొంగ. దానిని హృదయములో ప్రవేశించుటకు అవకాశం ఇవ్వకూడదు. ఇచ్చితిమా అది మన సర్వస్వమును, జ్ఞానమును, ప్రజ్ఞను, వివేకమును అపహరించి వేయును. కనుకనే మాయయా అప్రహృత జ్ఞానాః అని చెప్పబడినది. అది లోన ప్రవేశించినచో నరుని నరాధమునిగా మార్చివేయును, దేవతను దానవునిగా రూపొందించును, విఘ్నుని మూఢునిగా చేసివేచును. మాయ అనగానేమి? అనేక పాపవాసనలు, కామక్రోధాదులు, రాగద్వేషాదులు, విషయ సంస్కారములు మున్నగునవి అన్నియు చేరి మాయ అనుకును. కావున వివేక వైరాగ్యాదుల చేతను, భగవద్భక్తి భగవదాశ్రయముల చేతను ఆ మాయ అను దొంగను హృదయ కుహరము నుండి తొలగించి వేయవలెను. అట్లు చేయనిచో ఈ శ్లోకమున తెలుపబడినట్లు మాయా ప్రభావముచే మనుజుడు మూఢుడుగా, పాపిగా, నరాధముడుగా, అజ్ఞానిగా, రాక్షసుడుగా పరిణమించు పరిస్థితి ఏర్పడగలదు. ప్రశ్న: భగవంతుని ఎవరు ఆశ్రయింపరు? ఉత్తరము: పాపులు, మూఢులు, నరాధములు, మాయచే అపహరింపబడిన వివేకము కలవారు, అసుర స్వభావమును ఆశ్రయించువారు. తత్ఫలితముగా వారు సంసార దుఃఖ సముద్రమున మునుగుచుందురు. ప్రశ్న: మనుజుని జ్ఞానమును వివేకమును అపహరించి వేయు దొంగ ఎవరు? ఉత్తరము: మాయ.
ఇక ఎట్టివారు భగవంతుని ఆశ్రయించెదరో తెలుపుచున్నారు. 16వ శ్లోకం. చతుర్విధా భజంతే మాం జనాసుకృతినోర్జున ఆర్థో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. భరతవంశ శ్రేష్ఠుడవగు ఓ అర్జున, ఆపత్తునందు ఉన్నవాడు, భగవంతుని తెలుసుకొన కోరువాడు, ధనము సంపత్తు అభిలషించువాడు, ఆత్మజ్ఞానము కలవాడు అగు ఈ నాలుగు విధములైన పుణ్యాత్ములగు జనులు నన్ను సేవించుచున్నారు, భజించుచున్నారు. వ్యాఖ్య: భగవంతుని సేవింపని వారి విషయమై ఇది వరకు చెప్పబడినది. ఇక సేవించు వారిని గూర్చి ఇచ్చట చెప్పబడుచున్నది. ఆర్థుడు, జిజ్ఞాసువు, ధనార్థి, జ్ఞాని అను నాలుగు రకముల వారు పరమాత్మను ఆశ్రయించుదురని ఇచ్చట పేర్కొనబడినది. వీరందరూ ఏదియో విధముగా భగవంతుని స్మరించుచున్నారు. కావున అందరూ పుణ్యాత్ములే అని చెప్పబడినది. అయితే ఏ హేతువుచే ప్రేరితులై వారు పరమాత్మను సేవించుచున్నారో దాని యొక్క తారతమ్యము చేతనే వారిలో భేదము ఏర్పడినది. అందు మొదటివాడగు ఆర్తుడు ఏదైనా ఆపత్తు తటస్థించినప్పుడు భగవంతుని స్మరించును, ప్రార్థించును. ఏదైనా రోగబాధ కలిగినప్పుడు కానీ, ఘోర చోర వ్యాఘ్రాదుల వలన కీడు సంభవించినప్పుడు కానీ, ఏదైనా ఇతర కష్టము సంభవించినప్పుడు కానీ సర్వేశ్వరుని చింతన చేయును. అట్టి ఆపత్ సమయమున ఏడుకొండలవాడు కానీ మరి ఒక దేవుడు కానీ అతని స్మృతిపథమునకు వచ్చును. ఈ తరగతికి చెందిన వారు జనులలో చాలామంది కలరు. కష్టములలో దేవునకు మొక్కుకొనువారు, ముడుపులు కట్టుకొనువారు మున్నగు వారందరూ ఈ తరగతికి చెందినవారే. ఎట్లున్నను ఏదియో ఒక నెపమున భగవంతుని స్మరించుట బట్టి వారు పుణ్యాత్ములలోనే జమకట్టబడిరి. ఇక రెండవ వారు జిజ్ఞాసువు, భగవత్ తత్వమెట్టిదో తెలుసుకొన తలంచువారు. ప్రపంచములో జనులు కోట్ల కొలది ఉన్నప్పటికీ ఇట్టి దైవ జిజ్ఞాస కలవారు చాలా అరుదుగా ఉందురు. కంటికి కనిపించు దృశ్య పదార్థములను గూర్చి జిజ్ఞాసయే ఎక్కువ మంది కలిగియుందురు. మరియు వాని గూర్చిన అన్వేషణ, రీసెర్చ్, విచారణ, సంపాదనలందే కాలము గడుపుచుందురు. దేవుని గూర్చి వారు పట్టించుకొనరు. అసలు దేవుడు ఒక్కడు ఉన్నాడనియే వారిలో కొందరు నమ్మరు. కావున దైవ జిజ్ఞాస కలవారు గొప్పవారే, పుణ్యాత్ములే అగుదురు. వారు ఆధ్యాత్మ క్షేత్రమున అడుగుపెట్టిరి. ఇక క్రమక్రమముగా వారు సాధనచే పైకి పోవుదురు. జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే అని గీతాచార్యులు దైవ జిజ్ఞాస కలవాడు శబ్ద బ్రహ్మమును అనగా శాస్త్రోక్త కర్మానుష్ఠాన ఫలమును అతిక్రమించుపోచున్నాడు అని ఇదివరలోనే చెప్పి ఉండిరి.
అట్టి జిజ్ఞాస బహుజన్మ సుకృతము వలనే జీవుని యందు ఉదయించుచున్నది. మూడవ వాడు అర్థార్థి, అనగా ధనము కొరకు, సంపదల కొరకు, ఐశ్వర్యము కొరకు మాత్రము భగవంతుని భజించువాడు. అతని ఉద్దేశ్యము దేవుని అనుగ్రహముచే తనకు ప్రాపంచిక సంపద అభివృద్ధి పొందవలననియే. ఈతడును ఏదియో కారణముచే భగవానుని స్మరించుచున్నవాడు కనుక పుణ్యాత్ముడే అని చెప్పబడినది. ఇక నాలుగవ వాడు జ్ఞాని, భగవత్తత్వము లెస్సగా తెలిసినవాడు, అనుభూతమునర్చుకొనినవాడు, ఆత్మానాత్మ వివేకము కలవాడు, స్వస్వరూపానుభవము పొందిన మహనీయుడు. అతడు నిరంతరము సత్యవస్తువు ఆత్మయందే స్థితి కలిగి ఆత్మనే స్మరించుచు ధ్యానించుచుండును. ఆర్తుని వలె, అర్థార్థి వలె ఒకానొక కోరికతో అతడు భగవంతుని స్మరించువాడు కాడు. అతడు ఏ విధమైన కామ్యబుద్ధి లేక ఉండును. కనుకనే తక్కిన వారందరికంటేనూ ఈతడే ఉత్తముడని రాబో శ్లోకములో భగవానుడు తెలియజేయుదురు. ఈ ప్రకారముగా నలుగురును పరమాత్మను ఏదియో విధముగా భజించుట బట్టి అందరును పుణ్యాత్ములే అని ఇచ్చట తెలుపబడినది. ఆర్తభక్తులలో గజేంద్రుడు మున్నగు వారిని, జిజ్ఞాసు భక్తులలో పరీక్షిత్తు, ఉద్ధవుడు మున్నగు వారిని, అర్థార్థ భక్తులలో సుగ్రీవ ధ్రువాదులను, జ్ఞాని భక్తులలో శుక, సనక, నారద, భీష్మ, ప్రహ్లాదాదులను పేర్కొనవచ్చును. ప్రశ్న: భగవంతుని సేవించువారు ఎన్ని రకములు? వారు ఎవరు? ఉత్తరము: 4 రకములు. వారు క్రమముగా ఆర్తుడు, జిజ్ఞాసువు, అర్థార్థి, జ్ఞాని. ఆ నలుగురిలో జ్ఞాని శ్రేష్ఠుడని వచించుచున్నారు. 17వ శ్లోకం. తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినో అత్యర్థమహం స చ మమ ప్రియః. వారి ఆ నలుగురిలో నిత్యము పరమాత్మతో కూడియుండువాడును, ఒక్క పరమాత్మ యందే భక్తి గలవాడును అగు జ్ఞాని శ్రేష్ఠుడగుచున్నాడు. అట్టి జ్ఞానికి నేను మిక్కిలి ఇష్టమైన వాడను, అతడును నాకు మిక్కిలి ఇష్టుడు. వ్యాఖ్య: క్రిందటి శ్లోకములో చెప్పబడిన నలుగురు భక్తులలో ఎవడు శ్రేష్ఠుడో ఇచ్చట వివరించుచున్నారు. వారందరిలో జ్ఞానియే ఉత్తముడని చెప్పబడినది. ఏలయనిన అతనిలో తక్కిన ముగ్గురికి లేని రెండు విశిష్ట గుణములు కలవు. అవియే నిత్యయుక్తత్వము, ఏకభక్తి.
నిత్యయుక్తత్వము అనగా నిరంతరము పరమాత్మతో దైవముతో సంబంధము కలిగియుండుట. అనగా జ్ఞాని నిరంతరము ఆత్మధ్యానపరుడై ఆత్మయందు స్థితి కలిగియుండునని భావము. తక్కిన వారగు ఆర్తుడు, జిజ్ఞాసువు, అర్థార్థి అప్పుడప్పుడు దైవమును స్మరించుచుందురు. వారు అనిత్యయుక్తులు, పార్ట్ టైమ్డ్ డివోటీస్. వారు కొంతకాలము దైవ చింతన చేసి తదుపరి ప్రపంచ కార్యములందు ప్రవేశించి దైవమును మర్చుదురు. జ్ఞానియే సర్వకాల సర్వావస్థలయందును భగవంతునితో ఆత్మతో కూడి ఉండును. అది ఏ నిత్యయుక్తత్వము. నిరంతరము వెలుగు జ్ఞానమునందు ఉండుటచే అట్టి వారి దరికి చీకటి అజ్ఞానము రానే రాదు. కాబట్టి వారు మాయామోహమును జయించి సర్వోత్కృష్టులై చెన్నొందుచున్నారు. తక్కిన వారు నిత్యయుక్తులు కానందునే కొంతకాలము భగవంతుని విస్మరించుట వలన వారి యందు అవిద్య చేరుటకు అవకాశమున్నది. సాధకులగు వారు ప్రారంభమున కొంతకాలము భగవద్ధ్యానము చేసుకొని తదుపరి కొంతకాలము ఇతర పనులకు వినియోగించినప్పటికీ క్రమక్రమముగా ఆ ధ్యానకాలమును దైవనిష్టా సమయమును పెంచుకొనుచు పోయి తుదకు నిరంతర దైవనిష్టత్వ రూప లక్ష్యమును చేరుకొనవలెను. అప్పుడే అతడు దైవభక్తులందరిలోనూ అగ్రగణ్యుడై అలరారును. అట్టివాడే నిత్యయుక్తుడగు జ్ఞాని. అట్టి జ్ఞానికే తక్కిన భక్తులందరిలోనూ భగవంతుడు ప్రథమ స్థానము, ఫస్ట్ మార్క్ నొసంగెను. ఇక జ్ఞాని యొక్క రెండవ లక్షణము ఏకభక్తి. అనగా జ్ఞానికి 2-3 భక్తులు ఉండవనియు ఒకే భక్తి అనియు అర్థము. అతనిది పంచభక్తి, నవభక్తి, శతభక్తి కాదు, ఏకభక్తి. అనగా ఒక్క పరమాత్మ యందు తప్ప మరి దేని యందునూ భక్తి లేనివాడు. ప్రపంచములోని జనులలో కొందరికి ధనమందు భక్తి, కొందరికి కీర్తి యందు భక్తి, కొందరికి భార్య యందు భక్తి, కొందరికి అధికారమందు భక్తి, మరికొందరికి విషయభోగములందు భక్తియుండును. కానీ జ్ఞానికో ఒక్క భగవంతుని యందు ఆత్మయందు తప్ప తక్కిన దేని యందునూ భక్తి ఉండనేరదు. తక్కిన వారికి అనేక విషయములందు ప్రీతియుండుట వలన ఏకభక్తి లేనందువలన మనస్సు చంచలముగానున్నదై ఒకే వస్తువునందు ఏకాగ్రత నిష్ట లేనిదై ఉండును. ధ్యాన నిష్టయందు ఈ చంచలత్వము పనికిరాదు. ఒకే దైవ వస్తువునందు ఆత్మయందు దృష్టి ఏకాగ్రముగా నిల్పవలెను. భగవద్వ్యతిరిక్తములగు వస్తువులపై దృష్టి చెదిరిపోరాదు. ఇది ఏ ఏకభక్తి. ఇట్టిది జ్ఞానికి కలదు. కనుకనే అతడు భక్తులందరిలోనూ భగవదృష్టి యందు సర్వోపరి స్థానము నలంకరించుటకు కారణము.
అత్యర్థం మిక్కిలి అని చెప్పినందువలన అట్టి జ్ఞానికి భగవంతుని యందు అమిత ప్రీతియుండునని తెలియుచున్నది. జ్ఞాని దృష్టియందు దృశ్య వస్తువులన్నీయు నశించిపోవునవే. కావున వానియందు అతడు ప్రీతి కొనడు. శాశ్వత పరమాత్మయందే మిక్కిలి ప్రీతి నుంచును. ఈ ప్రకారముగా భక్తుడు ఎప్పుడు భగవంతుని ప్రేమించునో భగవంతుడిని భక్తుని ప్రేమించుచున్నాడు. స చ మమ ప్రియ, అతడు నాకు మిక్కిలి ప్రియుడు అను వాక్యము ఈ అర్థమునే సూచించుచున్నది. ప్రాపంచిక జనుల యొక్క ప్రియమును సంపాదించుట మంచిదైనను దైవమొక్క ప్రియమును సంపాదించుట ఇంకనూ మంచిది. అది జీవుని యొక్క అహోభాగ్యమే అయ్యున్నది. అట్టి స్థితియే చేకూరినచో ఇక జన్మ సార్థకమగును. ఇతరులు మెచ్చినచో ఏ కొద్దియో లభించును, భగవంతుడు మెచ్చిన సాక్షాత్ మోక్షము లభించును. ఈ శ్లోకమున జ్ఞానికి ఏకభక్తి ఉండునని చెప్పుట వలన వాస్తవముగా భక్తికిని జ్ఞానముకును భేదము లేదని తేట తెల్లమగుచున్నది. జ్ఞానికి భక్తియుండును, భక్తునకు జ్ఞానముండును. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనుభావమే లేదు. అనుభవములో చూచుకొనినచో ఈ సత్యములన్నీయు చక్కగా తెలియగలవు. పరాకాష్ఠయందు భక్తి, జ్ఞానము, ధ్యానము అన్నీయు ఒకటిగానే ఉండును. ప్రశ్న: పైన తెలిపిన నలుగురు భక్తులలో ఎవడు శ్రేష్ఠుడు? ఉత్తరము: జ్ఞాని. ప్రశ్న: ఎందువలన? ఉత్తరము: అతనికి జ్ఞానికి నిత్యయుక్తత్వము, నిరంతర దైవ సంబంధము, ఏకభక్తి అను రెండు విశిష్ట గుణములు కలవు. అవి తక్కిన వారికి లేవు. కావున అతడు శ్రేష్ఠుడు. ప్రశ్న: జ్ఞానికి ఈ ప్రపంచమున అందరికంటేను మిక్కిలి ప్రియుడెవడు? ఉత్తరము: భగవంతుడు. ప్రశ్న: భగవంతునకు అందరికంటే మిక్కిలి ప్రియుడెవడు? ఉత్తరము: జ్ఞాని. ప్రశ్న: కావున జనుల యొక్క కర్తవ్యమేమి? ఉత్తరము: ఏకభక్తి రూపమగు జ్ఞానమును సముపార్జించుట ద్వారా భగవంతునకు అతి ప్రియుడగుటకై యత్నింపవలెను.